వెల్డింగ్ పనులు కానీ, లేకపోతే వడ్రంగి పని కానీ, ఇప్పుడు లేబర్ దొరకట్లా, మెయిన్ ప్రాబ్లం అయిపోయింది.
ఆ, ఆ, ఆ. అంటే ఎవరు నైన్టీన్ నైన్టీలో ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభైలో ఎవరు ఆ యాక్ట్ తీసుకొచ్చింది మీరు చెప్పగలరా?
మనం అది అది మనకి తెలియదు, అది నాకు తెలియదండి, అవన్నీ మనకు తెలియదు.
ఆ.
కానీ నేనే మనీ ఇప్పుడు మా సేటు గారు ఏంటంటే పనులు చెప్తూ ఉంటారు, చేస్తూ ఉంటాం.
ఇప్పుడు ఇంకా తెలే ఉమ్, ఆ, ఉమ్,
ఏంటి చిన్న పనికి కూడా చాలా అయిపోతూ ఉంటుంది ఇప్పుడు.
ఆ,
ఎందుకంటే మనుషులు లేక.
ఉమ్.
మనం ఏదైనా కొంచెం ఈ స్కిల్ డెవలప్మెంట్ లాగా ఏదైనా చేయగలిగితే బాగుంటుందని నా ఉద్దేశం. మనలో మన వాళ్ళకి ఈ కొంచెం వెల్డింగ్లు నేర్పించడం.
దానికోసమే కదన్నా మనం చేసేది. పండ్ల మీద వాళ్ళే కొనుక్కుండేది వాళ్ళే, మనోళ్ళేమో పండించి వాళ్ళ ముందు ఎంగుతుండ్రు, వాళ్ళేమో పైనుండి అమ్ముతుండ్రు వేల వేలకు.
సరే కాదు, ఇప్పుడు
దానికోసమే కదా మేము పాటుపడేది.
మనం ఇట్లా చేస్తే బాగుంటుందని నా సజెషన్ అంతే, అంతకు మించి ఏం లేదు. నేను బాగా నోటీస్ చేసింది.
నువ్వు అన్న దాంట్లో కూడా చాలా మంది వెనక్కి తెచ్చాము, చాలా మంది పని చేస్తుండ్రు, డొనేషన్లు ఇప్పించుకొని పనులు లేని వాళ్ళు పనులు పెట్టించి వాళ్ళకి వ్యాపారాలు కూడా పెట్టిస్తుండ్రు. అర్థమైందన్న? నువ్వన్న సజెషన్ చాలా మంది తీసుకున్నారు. ఇప్పుడు కొంతమంది ఉద్యోగాలు రిజైన్ చేసేసి ఉన్న డబ్బులతో అక్కడక్కడ వ్యాపారాలు పెట్టించి వాళ్ళ లాభం లాభం ఒక వంద వస్తే వాళ్ళకి యాభై, వీళ్ళకి యాభై, పెట్టుబడి పెట్టేదేమో మనోళ్ళే, మనోళ్ళకు లేనోళ్ళకు. అర్థమైందన్నా?
అదే అదే ఇప్పుడు ఏదైనా ఒక ఇప్పుడు నాలాంటి వాళ్ళు కాదు, డబ్బులు ఉన్న వాళ్ళు ఉంటారు.
ఉమ్,
పది మంది వాళ్ళ ఆలోచనలో మారితే వాళ్ళ తలా ఓ పది రూపాయలు వేసుకున్నారనుకో, పది రూపాయలు వేసుకుని ఇప్పుడు కొంచెం డబ్బు లేని వాళ్ళు చదువుకోలేని ఉంటారు, ఆకతాయిగా తిరిగే వాళ్ళు ఉంటారు.
ఉమ్. ఆ.
వాళ్ళని కొంచెం మనము మార్చగలిగి ఈ ఫీల్డ్లో చేసుకుంటే అబ్బాయి పదేళ్ల తర్వాత మీరు మీకు సంపాదించుకోవచ్చు, మీరు నలుగురికి పని కల్పించవచ్చు.
ఇప్పుడు నువ్వు నువ్వు అన్న ప్రకారమే నువ్వు అన్న ప్రకారం మేము చేస్తున్నామన్నా. ఒక్కొక్క ముస్లింలకేమో ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క మండలంలో మదర్శాలలు ఉన్నాయి.
అది అవన్నీ మనకి నాకు అంత ఐడియా లేదు.
క్రిస్టియన్లకు వచ్చేసి క్రిస్టియన్లకు వచ్చేసి ఆ, క్రిస్టియన్లకు వచ్చేసి మిషనరీ స్కూళ్ళు ఉన్నాయి ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క నియోజకవర్గానికి.
కరెక్ట్ బాబు, అది అంతా నాకు ఇది దీంతే అంత అవగాహన లేదు, నేను అంత చదువుకోలేదు.
కానీ మన హిందువులకు లేవు. లేనందువల్ల అలాంటి మోటివేషన్ తీసుకొని వచ్చి మీ అభిప్రాయం కనుక్కుందామని.
ఇలా చేస్తే బాగుంటుందని నాకు అనిపించింది, నేను చూశాను కాబట్టి.
మన వాళ్ళకి స్కూళ్ళు పెట్టించి ఏమైనా వ్యాపారాలు బేవర్స్గా తిరిగేటోళ్ళను ఏదో ఒక పనిలో చేర్చడము అలా చేద్దామని, మన హిందువులలో చైతన్యం తెద్దామని.
అది
అదే మీకు తెలిసినంత వరకు మీరు చెప్పండి మీ ఐడియాలజీ ప్రకారం.
అదే బాబు, నేను ఇప్పుడు నేనంటే మేము చిన్న పనులు చేసుకునే వాళ్ళం కాబట్టి మాకు కనిపించింది మేము చెప్తాం కాబట్టి మాకు అనిపించింది ఇది ఇట్లాగా.
మీరే- మీరేం చదివారన్న?
ఇట్లా చాలామంది నేను నేను చేయడానికి బీటెక్ చదువుకున్నా, చేస్తే ఏం ఉపయోగం, నాలుగు తీసుకోవడం కానీ పని రాదాయే. జా జాబులు జాబులు లేవు, ఏమి లేవు.
బీటెక్ చదివి పని చేసుకుంటుండ్రా? ఉమ్.
పద్దెనిమిది వేలు జీతానికి చేసుకుంటున్నాం సేల్స్ మ్యాన్ కింద.
ఉమ్.
సేల్స్ మ్యాన్ ఏముంది, అన్నీ చేపిస్తాడు, ఓ పని కాదు రెండు పని కాదు.
ఈ ఆహా. ఉమ్.
సరే అండి, అది విషయం.
ఉమ్.
ఏదో ఏదో నా చ- నా నాకు కూడా ఏ రెండు నెలలకో మూడు నెలలకో ఒక ఐదు వందలు అట్లాగా నేను కూడా నా శక్తి కొలది నేను పంపిస్తూ ఉంటాను.
ఉమ్. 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 ఉమ్.
సరే, అవన్నీ వేరే విషయంలేండి, మనం అన్నీ చెప్పుకోకూడదు, ఇచ్చింది మర్చిపోవడం, ఎడ కుడి చేయికి ఇచ్చింది ఎడం చేయికి తె- తెలియకూడదు అంటారు కదా, అది అట్లా.
ఉమ్. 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 ఫస్ట్ మీరు ఎందుకు కోపన్నారు నేను ఫోన్ చేసినప్పుడు?
సరే.
వీళ్ళేదో బేవర్స్గా ఫోన్ చేస్తుండ్రు, పని పాట లేదనుకున్నావా?
ఆ, చాలా మంది ఇట్లా చేస్తూ ఉంటారండి నెంబర్లు, గ్రూప్లో ఉన్న నెంబర్లు చూసి మరి చేస్తూ ఉంటారు ఏమో, మరి మొత్తానికి మనకు తెలియదు.
ఆ. ఉమ్.
కరెక్ట్ అది అది కాదు,
కొన్ని వందల మంది వేల మందిని ఇంటర్వ్యూ చేసినాం మన హిందువులను ఇలాంటి గ్రూపులలోంచి.
ఏంటంటే ఇప్పుడు కొద్దిగా టీకి వచ్చాను, కొంచెం ఫ్రీగా ఉన్నాను, ఇవాళ పని ఏం లేదు వర్షం పడడం వల్ల, అందుకని కొంచెం ఫ్రీగా మాట్లాడుతున్నా. మొన్న కరెక్ట్గా ఫుల్ పని, చేతి నిండా పని, ఆ, కరెక్ట్గా టీ తాగడానికో దేనికో మొత్తానికి గ్యాప్ దొరికింది, తింటున్నాను.
ఉమ్. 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 ఉమ్.
తింటుంటే రెండు నాలుగు సార్లు ఫోన్ వచ్చింది.
ఆ.
ఒరేయ్ నేను కాదురా బాబు, నువ్వు నాకు పెట్టరా బాబు అంటే, అది కాదు అయ్యగారు, ఇది కాదు అయ్యగారు, బాబు నీకు నమస్కారం బాబు, నా టై- నా టైం తిన మాకు ఉన్నది పది నిమిషాలు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఇప్పుడు నేను నేనేం సేటు గారిని కాదు, ఏదో కింద పని చేసుకునేవాడిని, సేల్స్ మ్యాన్ని.
ఉమ్. ఉమ్. ఉమ్.
నాకు పనులు నా మళ్ళీ నేను పని చేయకపోతే నా ఉద్యోగానికి ఎసరు పెట్టినట్టే కదా.
ఆ.
అది అది నా బాధ అది. అందుకని మళ్ళీ ఇది అనేమో అనే ఉద్దేశంతో నేను అలా మాట్లాడడం జరిగింది.
ఉమ్. ఉమ్.
సరే, మీ మాట విన్న తర్వాత నేను కూడా ఖాళీ ఉన్నాను, అన్నీ ఒకటి కాదు అన్ని కారణాలు కలిస్తేనే కదా అది.
ఉమ్. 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 మీరు అన్నారు కదా మీరు అన్నారు కదా నేను పనిలో ఉండా అని, మీరు ఇప్పుడు ఖాళీగా ఉండా అని మళ్ళీ అంటుండ్రు కదా.
సరేనండి, టిఫిన్ చేశాను, అయిపోయింది, బయటకు వచ్చాను, కూర్చుని మాట్లాడుతున్నాను.
ఉమ్.
ఇది అయిపోగానే మళ్ళీ బయలుదేరడమే నా పనులు.
ఉమ్. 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 లాస్ట్ మూడు చెప్పండి మీకు బెన బెన టక టక మూడు మూడు మీ సజెషన్లు చెప్పండి. మన హిందూ మన హిందూ ధర్మము, మన హిందువుల వ్యాపారాలు, ఆ, మన హిందువులు పండించిన పండ్లు, వీటి గురించి మనము మన హిందూ విద్యా విధానం గురించి ఈ మూడిటి గురించి చెప్పండి మూడు విషయాలు.
ఏమండి మీ నేను నాకు నేను నాకు అనిపించింది ఇది కొంచెం ఏదైనా స్కిల్ ఉంటే బాగుంటుంది,
ఉమ్. ఉమ్.
డబ్బులు ఎక్కువ వస్తాయి కదండి చిన్న పనులకి.
ఆ.
అది అది చేయించుకుంటే ఎలక్ట్రీషియన్ పని, ప్లం ప్లంబింగ్ పని, ఇది ఈ రెండే నాకు అంతగా మరి నాకు పని అంతగా చెప్పలేను.
ఉమ్. ఉమ్. తెలియదంట. ఉమ్.
మనకు తెలిసిందైతే ఇది చేస్తే ఇది తాపీ మేస్త్రీలు ఉంటారు, ఆ పనైనా చేయొచ్చు కదండి.
ఉమ్. ఉమ్.
రోజుకి ఎనిమిది వందలు తొమ్మిది వందలు వస్తుంది.
ఉమ్. మీరు గొప్ప విషయమే చెప్పారు, ఎక్సలెంట్ విషయం చెప్పిండ్రు.
నేను తొమ్మిది వందలు వస్తుంది తాపీ పనికి.
ఉమ్. ఉమ్.
అంటే ఇప్పుడు నాకు తెలిసి మా నాన్న అడిగే చిన్నప్పుడు నాకు ఈ పనులు ఎందుకు నేర్పించలేదంటే, మా నాన్న అన్నాడు చిన్నపిల్లల్ని తీసుకురాకూడదురా, ఇప్పుడు కూడా తీసుకురాకూడదు అని చెప్పారు.
ఉమ్. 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 ఆ.
మనకు అంత అవగాహన లేదు. మనకి ఇప్పుడు ఇప్పుడంటే మనకు అన్నీ తెలుస్తున్నాయి కానీ అప్పట్లో మన మనకి నాకు నాకు అక్కడ అంత ఇదేముంది మనకి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ స్కూల్కి వెళ్ళామా, సరదాగా ఫ్రెండ్స్తో కలిసి తిరిగామా, సినిమాకి ఒక పది రూపాయలు ఉంటే సినిమా టికెట్ కొనుక్కొని సినిమాకి వెళ్ళామా, ఇట్లా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
కానీ మనకి విషయాల గురించి ఏం తెలుస్తాయి అది.
ఉమ్,
అందుకని ఇప్పుడు నేర్చుకుంటే ఇప్పుడు ఇప్పుడు మన నేను నేర్చుకోవాలనుకున్నా ఇప్పుడు నాకు అట్లా కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే ఈ ఈగో వచ్చేస్తుంది నాకు. నేను బీటెక్ చదివిన నేను వెల్డింగ్ చేసేది, నేను వెల్డింగ్ పని చేసేది ఏంటి, లేకపోతే నేను టాపీ పని చేసేది.
వెల్డింగ్ పనా మీరు ఇప్పుడు చేసేది?
నేను సేల్స్ మెన్ అండి, సేల్స్ మెన్ని.
ఆహా.
అది అందుకని
దేంట్లో సేల్స్ మ్యాన్ ఏం సేల్స్ చేస్తారు?
ఇది ఇది మామూలు కిరాణా షాపులు అవన్నీ ఉంటాయి కదా, వాటికి సరుకులు సప్లై చేయడం, ఆర్డర్ తీసుకోవడం, సరుకులు సప్లై చేసుకోవడం అది.
ఆ, ఆ, ఆ. ఉమ్, ఉమ్, మంచి పనే, మంచి గొప్ప విషయం చెప్పారు. మీ పేరు చెప్పలేదు.
నా పేరు చైతన్య అండి,
చైతన్య. పూర్తి పేరు?
మునగాల శ్రీ చైతన్య.
ఆహా. అంటే ఎక్కడుంటారు మనం మనం ఎక్కడ ఉంటాం ఇప్పుడు?
నేను గుంటూరు అండి ఉండేది.
గుంటూరు. చ గుంటూరు గుంటూరు కల్లి ఇంకోటి మనిషి చెప్తా, ఆ మనిషి ఎన్నికల కమిషను
హుహు.
ఆ, మాట్లాడుతుంటాడు మామూలుగా మ్యాన్ని ఉంటారు కదా హ్యూమన్ రైట్స్కి.
హుహుహు.
ఆ ఆ మనిషి కూడా మాట్లాడినాడు మొన్న. దీని గురించి అడిగినాం, స్కూల్ గురించి అడిగితే చెప్పారు యూనివర్సిటీ గురించి.
ఏం స్కూల్ అండి? ఏం యూనివర్సిటీ?
చంద్రశేఖర్ హెచ్ఆర్సి.
ఏమోనండి మరి మనకి.
Chandrasekhar human rights commission.
ఆహా!
ఆ,
మీ పెద్దవాళ్ళు చేసుకుంటారండి. ఎందుకంటే మీకు అందరితో పరిచయాలు ఉంటాయి కానీ మాకేం ఉంటాయండి.
ఉమ్, ఉమ్,
ఉదయం లేస్తే ఈ నెలకి ఈఎంఐలు కట్టుకోవాలి,
ఉమ్,
ఉద్యోగం ఒకటి చూసుకోవాలి, ఇంకా ఉద్యోగం అయినా దొరుకుతుందేమో ఇవన్నీ చూసుకుంటాం కానీ అవన్నీ మనకి ఏం తెలుస్తాయి,
ఉమ్. అదే మనం ఒక యూనివర్సిటీ లాంటిది పెట్టి మనోళ్ళు ఆర్థికంగా ఆధ్యాత్మికంగా వచ్చేసి ఆ, వీటి గురించి మనము ఒక వైజ్ఞానికంగా చేద్దామని చూస్తున్నాము.
అవన్నీ మనకేం తెలియదు.
కానీ మీలాంటి వాళ్ళతో డిసిజన్ తీసుకోవాలి కదా, మన సొంతంగా చేసేదానికి లేదు.
అంటే
ఉ, ఉమ్.
నా ఇప్పుడు నా డెసిషన్ ఏముంటుందండి, కొంచెం పెద్దవాళ్ళు ఎవరైనా సాయం చేయగలిగే వాళ్ళ డెసిషన్ అయితే
ఆ, సహాయం అనేది కాదు. ఇప్పుడు ప్రతి ఊరికి వస్తాం, ప్రతి ప్రాంతం తిరుగుతాం. కానీ తిరిగినప్పుడు గుంటూరుకు వచ్చినప్పుడు గుంటూరు వాళ్ళ ఆలోచనలు ఈ విధంగా ఉంటాయి.
కరెక్టేనండి. కానీ
ఆ, ఇప్పుడు ఇట్లా పోయినప్పుడు కృష్ణా జిల్లా పోయినప్పుడు కృష్ణా జిల్లా వాళ్ళ ఆలోచనలు ఆ విధంగా ఉంటాయి అనేది మనకు తెలిసిపోద్ది కదా.
అదేనండి.
ఆ, మనం అడిగినప్పుడు వాళ్ళను.
అదేనండి.
ఉమ్, అందుకోసం వాళ్ళ ఆలోచనలు వాళ్ళ విధానము దాని గురించి.
ఓకేనండి.
ఉమ్, జై శ్రీరామ్ అయితే.
జై శ్రీరామ్ అండి.
నమ శివాయ ఓం.
నమస్తే అండి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ.
ఉమ్, హర హర మహాదేవ్. ఉంటా అన్న.
నమస్తే అండి.